మరి మరొక అంశం చూద్దాం ఇప్పుడు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 3 రోజుల ఢిల్లీ పర్యటన విజయవంతంగా ముగిసింది. 3 రోజుల పాటు హస్తినలో బిజీ బిజీగా గడిపారు పవన్. ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. ప్రధాని కేంద్ర మంత్రులతో చర్చలు సక్సెస్ అయ్యాయని ఏపీ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా డిప్యూటీ సీఎం టూర్ కొనసాగింది. పెండింగ్ ప్రాజెక్టులపై సమగ్ర నివేదికను కూడా అందజేశారు పవన్ కళ్యాణ్. దీనిపై ఎక్స్క్లూజివ్ fieldreport శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి.
మూర్తి, Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఢిల్లీలో 3 రోజులు కూడా చాలా బిజీ బిజీగా గడిపారు. అయితే మొత్తం ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ ఒక కీలక నేతగా ఎదిగారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి 30 నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ చర్చించిన అంశాలు, అలాగే ఉపరాష్ట్రపతితో పాటు 10 మంది కేంద్ర మంత్రులతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అంటే రాష్ట్రానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, అలాగే అనేక పథకాలు కి నిధులు మంజూరు కావాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా పెండింగ్లో ఉన్న అంశాలను కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావించిన పరిస్థితి ఉంది. అయితే 3 రోజుల్లోని కూడా మొత్తం చాలా బిజీ బిజీగా ఆ కేంద్రంలో ఢిల్లీలో మొత్తం పవన్ కళ్యాణ్ నడిచిన తీరు చూస్తుంటే మొత్తం ఎన్డీఏలో ఒక కీలకమైన నేతగా పవన్ కళ్యాణ్ వ్యవహరించారనే ఒక విశ్లేషణ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం నిర్వహించిన తర్వాత అక్కడ రిజల్ట్ వచ్చిన తర్వాత చూసినట్లయితే మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాల ప్రభావం పవన్ కళ్యాణ్ మీద చాలా పడింది. అంటే పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన తర్వాతే మహారాష్ట్రలో చాలా కీలక మార్పులు సంభవించి అక్కడ ఎన్డీఏ విజయదుందుభి మోగించడానికి అవకాశం ఏర్పడింది అనేది ఇప్పుడు ఎన్డీఏ జాతీయ నాయకులందరూ కూడా విశ్వాసంతో పవన్ కళ్యాణ్ మీద ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులు, అంటే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, అలాగే మంచినీటి సరఫరా, అటవీ పర్యావరణ శాఖ, ఇలాంటి అంశాలతో పాటు రాష్ట్రంలో ప్రధానంగా పెండింగ్లో ఉన్న అమరావతి, పోలవరం, ఇతర ప్రాజెక్టుల విషయంలో కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధులు అంశంపై పవన్ కళ్యాణ్ సంబంధిత కేంద్ర మంత్రులతో సమావేశమైనప్పుడు చర్చించిన పరిస్థితి. ప్రధానంగా ఇప్పటికే అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే పోలవరం కూడా ప్రాజెక్టు కూడా 12,000 కోట్ల రూపాయలు ఇప్పటికే మంజూరు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి 3 రోజులు కేంద్ర మంత్రుల కలిసిన నేపథ్యంలో చూసినట్లయితే ఏపీ టూరిజంలో ప్రధానంగా ఒక 113 కోట్ల రూపాయలని నిన్న విడుదల చేస్తూ కేంద్ర ఎక్కడైతే కేంద్ర పర్యాటక శాఖ మంత్రి షెకావత్ని కలవగానే ఒక 113 కోట్ల రూపాయలు ఒక పర్యాటక ప్రణాళిక కూడా రాష్ట్రానికి వచ్చింది. అందులో అఖండ గోదావరి అభివృద్ధి కూడా ప్రధానంగా ఉంది. అలాగే కొన్ని ముఖ్యమైన పర్యాటక కేంద్రాల అభివృద్ధి కూడా ఇందులో పొందుపరచబడింది. ఈ నిధులు ఖర్చు చేసినట్లయితే మరొక 75, 77 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడానికి కూడా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి షెకావత్ అంగీకరించినట్లు కూడా మనకి పర్యాటక శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. మరోవైపు చూసినట్లయితే రాబోయే రోజుల్లో మరొక మిషన్ని రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టనున్నారు. అయితే జలజీవన్ మిషన్ కింద రాష్ట్రంలో మొత్తం గ్రామీణ అన్ని గ్రామాలకి కూడా మంచినీరు ఇచ్చే పథకానికి ఎక్కడైతే మంచినీరు లేదు అన్న పరిస్థితులు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అందుకు ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఆర్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చారు. గతంలో జలజీవన్ మిషన్ కింద వచ్చిన నిధులు గత ప్రభుత్వం ఉపయోగించుకోలేని పరిస్థితి ఉంది. కొన్ని నిధులు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. కొన్ని నిధులు దారి మళ్లించిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు మొత్తానికి నిధులన్నీ కనుక ఇచ్చినట్లయితే మొత్తం పథకాలన్నీ కూడా అమలు చేసి మనకి ఇది గ్రామీణ నీటి సరఫరా పథకాన్ని పటిష్టం చేస్తామని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వంతో చెప్పడం. అయితే రాబోయే రోజుల్లో ఒక 37,000 కోట్ల రూపాయల వరకు ఈ జలజీవన్ మిషన్ కింద మంజూరయ్యే అవకాశం ఉంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా 14,000 కోట్ల వరకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. దీనికి మొత్తం రాష్ట్రంలోని ఏ జిల్లాలో ఎక్కడెక్కడ భారీగా మంచినీటి ప్రాజెక్టులు చేపట్టాలి, దానికి అనుసంధానంగా సరఫరా చేసే పైప్ లైన్లు పెద్దవి నిర్మాణం చేయాలి, ఏ పట్టణాలకి ఏ సిటీలకి ఏ విధంగా నిర్మాణం చేయాలనేది కూడా పొందుపరిచి ఉన్నట్టుగా కూడా మనకి నివేదిక సమాచారం అందుతుంది. ఇలా చూసినట్లయితే రాష్ట్రంలో అనేక పథకాలకు సంబంధించిన కార్యక్రమాలు, పథకాలకి సంబంధించిన నిధులకు సంబంధించిన విడుదల అన్నీ కూడా పవన్ కళ్యాణ్ పర్యటనతోటి కదకలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ ఒక ఢిల్లీలో పర్యటన అంతా ఒక క్రేజీని క్రియేట్ చేసింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ రేపు రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి పని జరగాలన్నా ఏది జరగాలన్నా కానీ పవన్ ముందుండి నడిపిస్తారు అనే పరిస్థితి కూడా ఇప్పుడు మనం చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 21 సీట్లతోటి పూర్తి స్థాయి అంటే 100% ఫలితాలని సాధించిన పవన్ కళ్యాణ్ 2 ఎంపీ స్థానాల్లోని 21 అసెంబ్లీ స్థానాల్లో ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు Janasena, బీజేపీ, TDP ఈ మూడులో చూసినట్లయితే ఇప్పుడు Janasena, TDP, బీజేపీ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఉంది. ఇప్పుడు Janasena రాజ్యసభలో అడుగుపెట్టే పరిస్థితి ఇప్పుడు రాబోతుంది. రాష్ట్రంలో ఖాళీ అయిన 3 అసెంబ్లీ స్థానాల్లో ఒకటి బీజేపీకి ఇవ్వాలని మొదట అనుకున్నప్పటికీ భావించినప్పటికీ కూడా ఈ పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రిని కలిసి ఏదైతే రాజ్యసభ సీటు ఖాళీ అవుతుందో అది Janasena కు ఒకటి ఇవ్వాలని చెప్పేసి కోరినట్టు, దానికి కేంద్ర ప్రభుత్వం ప్రధాని అంగీకరించినట్టు, దానికి సంబంధించి నాగేంద్ర బాబు పేరును ప్రతిపాదించినట్టు కూడా మనకు సమాచారం ఉంది. దాదాపుగా ఖరారైన పరిస్థితి కూడా ఉంది. దీంతో నాగేంద్ర బాబు ఇప్పుడు Janasena తరపున రాజ్యసభ అభ్యర్థిగా ఎన్నికయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యం చూసినట్లయితే Janasena పార్టీ ఇటు దిగువ సభతో పాటు ఎగువ సభలో, రాజ్యసభలో కూడా అడుగుపెట్టే పరిస్థితి ఉంది. ఒకేసారి Janasena పార్టీ ఇటు రాష్ట్రంలోని, పార్లమెంట్లోని, అలాగే రాజ్యసభలో కూడా ఒకేసారి అడుగుపెట్టిన పరిస్థితులు ఒక 6 నెలల కాలంలోనే ఏర్పడిన పరిస్థితి మనం చూడవచ్చు. ఈ విధంగా చూసినట్లయితే రాష్ట్రంలో అనేక అంశాల మీద పవన్ కళ్యాణ్ నిశ్చితంగా పరిశీలించడం, శాఖల వారీగా అధ్యయనం చేయటం, ఏ శాఖకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో దాన్ని అధ్యయనం చేసి పక్కదారి పెట్టిన వ్యవస్థని గాడిలో పెట్టడం, దాన్ని దారిలో పెట్టిన తర్వాత దాన్ని అమలు చేయటం. అందులో భాగంగానే చూసినట్లయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాగానే గత 2 నెలల క్రితం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి 1350 గ్రామ సభలు, 13,050 గ్రామ సభల్లోని ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం, వాటికి ముఖ్యమైన పనులు సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర పనులు కానీ దాదాపుగా చూసినట్లయితే 9,000 కోట్ల రూపాయలు ఇప్పుడు మంజూరు చేశారు. దాంతో పనులు కూడా జరుగుతున్నాయి. ఇది జనవరికి కూడా ఈ పనులు కొన్ని పూర్తి చేసి ప్రారంభించే సమయానికి జలజీవన్ మిషన్ కూడా ఒక జాతర కింద కార్యక్రమం చేపట్టాలి, ఒక అభివృద్ధి దిక్సూచిని రాష్ట్రానికి చూపించాలని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ తీవ్రమైన కృతనిశ్చయంతో ఉన్నట్టు ఈ పరిణామాలు పరిశీలన బట్టి తెలుస్తుంది. Murthy.
Thank you Sriramamurthy, thanks for update. Thank you very much mister Kameswararao, అలాగే నాగేంద్ర, అలాగే కుమార్, అలాగే Sriramamurthy. Thanks for joining exclusive field report. ఇక ఇదండి ఇవాంటి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్. మరో ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.